హోంమంత్రి అనిత చాలా ఎమోషనల్ అయ్యారు. ముఖ్యమంత్రి chandrababu కోసం మాట్లాడుతూ రెండు ఆసక్తికర అంశాలను బయటపెట్టారు. ఆ రెండు హోంమంత్రి అనిత వ్యక్తిగత జీవితానికి సంబంధించినవి కావటం మరో విశేషం. ప్రస్తుతం రాజకీయాల్లో చురుకైన పాత్ర పోషిస్తున్న హోంమంత్రి అనిత ముఖ్యమంత్రి chandrababu ప్రోత్సాహంతో ప్రభుత్వంలో టాప్ పొజిషన్కు చేరుకున్నారు. సాధారణ మధ్యతరగతి కుటుంబానికి చెందిన అనిత రెండు వేల ఒకటిలో టీచర్గా తన ఉద్యోగ జీవితాన్ని ప్రారంభించారు. కొన్నాళ్లు టీచర్గా పనిచేశారు. ఈ విషయం చాలామందికి తెలుసు. అయితే అనిత టీచర్గా ఎంపిక కావడం వెనుక ముఖ్యమంత్రి chandrababu ఉన్నారని ఇప్పుడే అందరికీ తెలిసింది. రాష్ట్రంలో ఎక్కువ డిఎస్సీలు నిర్వహించి పెద్ద సంఖ్యలో ఉపాధ్యాయులు నియమించిన నాయకుడు ముఖ్యమంత్రి chandrababu. ఆయన సీఎంగా ఉండగానే నిర్వహించిన డిఎస్సిలో అనిత టీచర్గా ఎంపికయ్యారు. కొన్నాళ్లు పనిచేసిన తర్వాత TDP లో చేరి ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. ఆ తర్వాత అంచెలంచెలుగా ఎదిగి రాష్ట్ర హోంమంత్రి స్థాయికి చేరుకున్నారు. ఈ ప్రయాణంలో విపక్ష వైసీపీ నేతలు అత్యంత నీచ ప్రచారం చేసినా మంత్రి అనిత ధైర్యంగానే పోరాడారు. ఎలాంటి రాజకీయ నేపథ్యం లేని కుటుంబం నుంచి వచ్చిన అనిత ఇంతటి సక్సెస్ సాధించడం నిజంగా స్ఫూర్తిదాయకమే. ఈ విషయంలో ఆమెకు అన్ని విధాలా తోడ్పాటు అందించిన ముఖ్యమంత్రి chandrababu కూడా అభినందనీయులు.